మంచు ఫ్యామిలీలో మళ్లీ రగడ రేగుతోంది. తాజాగా manchumanoj దంపతులు thirupathi జిల్లా చంద్రగిరి పిఎస్కు వెళ్లి మోహన్ బాబు యూనివర్సిటీ ఘటనపై రాతపూర్వకమైన ఫిర్యాదును అందించారు. తమపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే తన ఇంటిలోనికి ఎందుకు అనుమతించడం లేదని పోలీసులను మనోజ్ ప్రశ్నించారు. శాంతి భద్రతల దృష్ట్యా thirupathi వదిలి వెళ్లాల్సిందిగా పోలీసులు చెబుతూ ఉంటే మనోజ్ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. తాను ప్రతి ఏడాది సంక్రాంతికి ఇక్కడికి వస్తానని చెప్పారు. అయితే తన ఫ్యాన్స్ ను పిలిచి బెదిరిస్తున్నారని మనోజ్ ఆరోపించారు.
సపోర్ట్ పబ్లిక్ ఇష్యూ కూడా ఇంత సపోర్ట్ ఉంటే అదిరిపోదు.
అలా మీకు తెలియదు ఏముంది అన్న పరిస్థితి.
ఎందుకు ఇంత పోలీసులు బాడీ గార్డులు
ఏ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినారన్న,
రాలేదే? కోర్టులో ఉంది కదా.
ఇప్పుడు వచ్చిందన్న ఆర్డర్.
నా పంపిండి. ఓకే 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 చూడండి, మీరు తీసుకో. ఓకే అన్న,
కూర్చోరు.
ఓకే ఓకే.
జరుగుతుందని మీరు చూస్తున్నారు. ఇది జరగడం నిజంగా చాలా బాధాకరమైన విషయం, కానీ జరుగుతుంది, వాస్తవానికి జరుగుతున్నాయి. అండ్ ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పాలి ఏంటంటే, అభిమానులు అనేది దేవుడిచ్చిన వరం అండి. అండ్ నా వెల్ విషర్స్గా వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్లు చేసుకొని, సొంత పనులు చేసుకొని, వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను, మళ్ళీ సినిమాలకు వచ్చాను అన్న ఆనందంతో ఈ ఒక ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను, జనాలకు దూరంగా ఉన్నాను అనే ఫీలింగ్ తెప్పికుండా నన్ను ఎప్పుడూ జనాల్లోనే పెడుతూ, నన్ను ఎప్పుడూ ప్రోత్సహిస్తూ, నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశారు. దానికి అందరికీ రుణపడి ఉన్నాను, నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానాన్ని ఆపకూడదు. నువ్వు ఒక లీడర్ని ప్రేమించు, ఒక అభిమానించు, ఒక యాక్టర్ని అభిమానించు. నాతో తిరిగారు, నాతో తిరిగారు నా ఫ్రెండ్స్ హీరోలు కూడా ఉండే, అన్న నేను హీరో ఫ్యాన్, నా నేను ఆ హీరో ఫ్యాన్ అంటే నేను ఫోన్ చేసి అన్న కలిపి అంటే నేను కల్పిస్తుంటాను తీసుకెళ్ళి, అది హెల్తీగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైంది, ఇప్పుడు నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి, నేను ఎక్కడికి పారిపోవట్లేదు. ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి ఈ రోజు వరకు నేను వస్తున్నాను, కానీ నేను పారిపోవట్లేదు. చీకట్లో కూర్చొని చెట్ల వెనకాల దాంకొని ఈ చక్కెరలు పోయడాలు, ఈ బ్యానర్లు ఇప్పించడాలు, వీళ్ళు ఏం తప్పు చేశారు? వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు తీస్తే ఓకే, అది చిన్న విషయం. కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే, బ్యానర్లు తీక ఒక రెండు రోజుల ముందు మా పళనిని పిలుచుకొని వెళ్ళి, మా సొంత తమ్ముడులాగండి, ఎప్పటి నుంచో ఉన్నాడు. అండ్ అలా చాలా మంది ఉన్నారు వీళ్ళందరూ. నేను డబ్బిచ్చో కిరాయికో నా చుట్టూ మనుషులు పెట్టుకొని తిప్పే రకం కాదు నేను, అభిమానంతో వచ్చేవాళ్ళు. సో అలా పెడితే దానికి పన్నెండో తారీఖు ఎప్పుడు తమ్ముడు పిలిచింది నిన్ను క్యాంప్ క్యాంపస్కి?
అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పండక్కి రెండు మూడు రోజుల ముందు పిలిచి, రే మనోజ్ వస్తున్నాడా, వస్తే నువ్వు కూడా ఉండకూడదు, ఏమీ చేయకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని ఇతనితో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ అంటే ఎంత టైం స్పెండ్ చేస్తున్నారంటే పది నిమిషాలు ఒక గంట సేపు పెద్ద మనుషులు ఒక నలుగురు కూర్చొని పెట్టి, అన్నదమ్ములు కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం. కాకపోతే నేను క్యాంపస్ని నేను అడిగే క్వశ్చన్స్, నేను ఏది ఇప్పుడు ఆ హాస్టల్స్లో జరిగే విషయం, ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది, క్యాష్ రావడం అయిపోతుంది.
రైట్, ఇక మంచు ఫ్యామిలీలో మళ్లీ రగడ రేగుతున్నట్లుగా తెలుస్తోంది. తాజాగా manchumanoj దంపతులు తిరుపతికి thirupathi జిల్లా చంద్రగిరి పిఎస్కు వెళ్లి మోహన్ బాబు యూనివర్సిటీ సంఘటనపై రాతపూర్వకమైన ఫిర్యాదును అందించినట్లుగా చూస్తున్నాం. తమపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ ఆ ఫిర్యాదులో manchumanoj దంపతులు రాతపూర్వకంగా కంప్లైంట్ ను ఫైల్ చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి హరిబాబు లైవ్ ద్వారా అందిస్తారు. హరిబాబు, చెప్పండి.
Thank you Jemimah. ఏదైతే మా manchumanoj నిన్న ఉదయం తిరుపతికి చేరుకొని ఆ తర్వాత మా నేరుగా నారావారిపల్లికి మా లోకేష్ని కలిసి కలవడం జరిగింది. అటు నుంచి ఆ లోకేష్ విజయవాడకు బయలుదేరి వెళ్ళిన తర్వాత ఆయన మోహన్ బాబు వర్సిటీలో మోహన్ ఇంటికి వెళ్ళేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. అయితే పోలీసులు మాత్రం శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుంది కాబట్టి మంచు మనోజ్ని ఆ యూనివర్సిటీలోకి అనుమతించేది లేదని చెప్పుంటూ అక్కడికక్కడే నోటీసులు జారీ చేయడం, కొంచెం పోలీసులు రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. అయితే తాను ఏదైతే manchumanoj నారా లోకేష్ని కలవడాన్ని కూడా కొంత వక్రభాష్యం బయటకు వచ్చిందని చెప్పి మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు. తాను కుటుంబ సమస్యను ఎత్తుకొని పోయి రాజకీయ పరంగా రాజకీయ నాయకులు కానీ లేదంటే మరొకరిని ఇన్వాల్వ్ చేసి ఈ సమస్యను పెద్ద చేసుకోదలుచుకోలేదని, తన తండ్రి తనతో కూర్చొని మాట్లాడితే ఈ సమస్యలన్నీ సమస్య పోతాయని చెప్పని కూడా ఆయన ఒక వాదన ఒక మాట అయితే చెప్పడం జరిగింది. దేశాల మధ్య యుద్ధాలు ఆగి చర్చల ద్వారా ఆగిపోతున్నప్పుడు కుటుంబంలో చెలరేగిన ఒక చిన్న సమస్యని కుటుంబ సభ్యులను కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటే బాగుంటుంది కదా, ఎందుకు ఈ అంశాన్ని పెద్ద చేసుకుంటున్నారని చెప్పని కూడా ఇచ్చేస్తున్నారు. అలాగే యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి కొన్ని ఏదైతే విద్యార్థులను మోసం చేసే కార్యక్రమాలు కానీ లేదంటే విద్యార్థుల మీద అధిక బరువు పెట్టే ఫీజులు కానీ వీటికి సంబంధించి కూడా తాను తన తండ్రితో చర్చించాలని భావిస్తున్నాను. కాకపోతే తన తండ్రి మాత్రం ఆ అంశాన్ని తన వద్దకు ఆయన మాత్రం నా తన మాట పట్టించుకోవడం లేదని చెప్పని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే మీడియాతో మాట్లాడుతున్న సమయంలోనే ఆయన కడుపు విపరీతమైన కడుపు నొప్పి రావడంతో చాలా అస్వస్థ గురైన పరిస్థితి కనిపించింది. మరోవైపు తాను తన తండ్రి మీద కంప్లైంట్ చేయడం లేదని, తన అభిమానుల మీద దాడి జరిగింది కాబట్టి తన అభిమానులకి మద్దతుగా తాను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇప్పించడం జరిగిందని చెప్పి కూడా manchumanoj స్పష్టం చేశారు. అయితే పోలీసులు కూడా ఈ అంశాన్ని ధృవీకరిస్తున్నారు. మంచు మోహన్ బాబు కానీ లేదంటే మనోజ్ కానీ ఒకరి మీద ఒకరు ఫిర్యాదులు చేసుకోలేదని, కేవలం ఇరువైపులో ఉన్నటువంటి అనుచరులు మాత్రమే ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదులు కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి కాబట్టి వీటిని పూర్తి స్థాయి ఆధారాలు కానీ లేదంటే దీనికి సంబంధించిన సాక్ష్యాలు కానీ ఎవిడెన్స్ అన్ని పూర్తిగా సమర్పిస్తే దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని చెప్పని చంద్రగిరి డిఎస్పీ చెప్తున్నారు. అయితే పోలీసులు పోలీసులు మాత్రం స్పష్టత ఇవ్వడం జరిగింది. manchumanoj కానీ మంచు మోహన్ బాబు కానీ ఒకరి మీద కుటుంబ సభ్యులు ఎవరు కానీ ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకోకపోగా తమ అనుచరులు ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు కాబట్టి అనుచరుల వైపు వాళ్ళు మద్దతు ఇస్తున్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఫిర్యాదుల్లో మాత్రం వాస్తవాలకు దూరంగా ఉన్నాయి కాబట్టి ఈ అంశాలని తాము పరిగణలోకి తీసుకోలేమని, వీటి వీటికి సంబంధించి ఎలాంటి ఆధారాలు తమకు లభించలేదని చెప్పని అది తగ్గ వివరాలన్నింటినీ పూర్తిగా క్రోడీకరించి తమకు ఫిర్యాదు చేశారు.
Right
ఆ ఫిర్యాదు ఆధారంగా తాము కేసు నమోదు చేస్తామని డిఎస్పీ స్పష్టం చేశారు. జమీమా.
right thanks for the updates Haribabu.